ఇక అసలైన అంశం ఇక చూసుకుందాం. ఇక్కడ ఉన్నది ఇక బీసీల అభ్యున్నత కోసం ఏ త్యాగానికైనా సిద్ధం. ఎమ్మెల్సీగా గెలవడం బీసీల పెట్టిన భిక్షే. మంత్రి పదవి ఇచ్చినా తీసుకోను. బీసీ ప్రయోజనాలే నాకు ముఖ్యం. కులగణన చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు. రాహుల్ గాంధీ పైన నమ్మకం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి మాట నిలబెట్టుకోవాలి. బీజేపీ బీఆర్ఎస్లు ఇప్పటికైనా చిత్తశుద్ధితో నిరూపించుకోవాలి, చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అంటా ఉన్నాడు. అయితే ఒకసారి దానికి సంబంధించిన అంశం కూడా పూర్తిగా చదివే ప్రయత్నం చేస్తాం, నేను వివరిస్తా. మల్లన్న గురించి ఎవరెవరు మాట్లాడారు, నిజంగా నాకు కాల్ చేసి కూడా ఎవరు మాట్లాడారు అని నేను చెప్పే ప్రయత్నం చేస్తా. దయచేసి లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్స్. అయితే బీసీల అభ్యున్నతి కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని పట్టభద్రులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. హైదరాబాద్లో తాజ్ కృష్ణాలో కులగణన స్థానిక సంస్థల రిజర్వేషన్ పెంపుపై సదస్సు తెలంగాణ బీసీ మేధావుల ఫోరం సదస్సు నిర్వహించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ తాను ఎమ్మెల్సీగా గెలిచానంటే అది బీసీల పెట్టిన భిక్షేనన్నారు. తనకు మంత్రి పదవి ఇచ్చినా తీసుకోబోమని, బీసీల ప్రయోజనాలే తమకు ముఖ్యమని చెప్పారు. కులగణన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఇది రాహుల్ గాంధీ మాట అని స్పష్టం చేశారు. కులగణన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తీన్మార్ మల్లన్న డిమాండ్ చేశారు. పార్టీల పరంగా విభేదాలున్న బీసీల కోసం అందరం ఏకతాటిపై నిల్చుంటామని మల్లన్న చెప్పుకొచ్చారు. బీసీల్లో అలజడి మొదలైందని మల్లన్న పేర్కొన్నారు. దానికి సంబంధించిన లైవ్ కూడా మన ఛానల్లో ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది మిత్రులు ఏంటంటే తెలిసి తెలియని అజ్ఞానులు కొందరు ఉంటారు కదా, తీన్మార్ మల్లన్న లొంగిపోయిండు కాంగ్రెస్ పార్టీకి, లేకపోతే తీన్మార్ మల్లన్న ఇప్పుడు బీసీ నినాదం ఎత్తుకుందంటే నిజంగా ఏది మంత్రి పదవి కోసం అని కొంతమంది ఇక అడ్డమైన వాగుడు వాగుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఇది తీన్మార్ మల్లన్న అంత క్లియర్గా చెప్పిండు, నేనే మంత్రి పదవి ఇచ్చినా నాకు అవసరం లేదు, నేను బీసీల కోసం నా పదవి ఎమ్మెల్సీ పదవికైనా అవసరం ఉంటే అక్కడ వారేసి రమ్మన్నా నేను వస్తా. అధికారంలో ఉన్న పార్టీ నాయకుడు ఏ నాయకుడు ఉంటే ఈ గట్స్ ఏ నాయకుడు అన్నా చెప్పిండా? బీజేపీలో ఉన్న నాయకుడు కానీ బీఆర్ఎస్లో ఉన్న నాయకుడు కానీ ఏ నాయకుడు అన్నా చెప్పిండా? ఏమనంటే అధిష్టానం నిర్ణయం శిరోధార్యం, అంతే కదా. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు నాయకుడు? బీసీ నా సామాజిక వర్గం కోసం నేను ఎంతైనా కష్టపడతా అని చెప్తా ఉన్నాడు. అది మీ బీసీ సామాజిక వర్గం, మన బీసీ సామాజిక వర్గం అర్థం చేసుకొని ఈ నాయకులు ఇలాంటి నాయకులను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం మన దగ్గరనే ఉన్నది కదా. ఏ నాయకుడు చెప్తారు అధికార పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా నాకు రేవంత్ రెడ్డి ముఖ్యమా బీసీలు ముఖ్యమా అంటే బీసీలే ముఖ్యమని చెప్పిండు. ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక కమిట్మెంట్ అట్లుంటుంది, ఆయన దగ్గర నుంచి చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇక వయనాడులో దారుణం, భారీ వర్షాలకు విరిగిపడ్డ కొండ చర్యలు, 107 మంది మృతి, భారీ సంఖ్యలో గల్లంతు, రంగంలోకి దిగిన సైన్యం, గంట గంటకు పెరుగుతున్న మృతులు, మృతుల కుటుంబాలకు 2 లక్షల ఎక్స్గ్రేషియా అని చెప్తాను. ఇక వయనాడులో దారుణం జరిగిందట, భారీ వర్షాలకు విరిగిపడ్డ కొండ చర్యలట, 107 మంది మృతి చెందిరట. ఇప్పటికే ఇంకా భారీ సంఖ్యలో గల్లంత అయిపోయారట. చాలా ఘోర ప్రమాదం జరిగింది. అయితే కేరళలోని వయనాడులో కొండ చర్యలు విరిగిపడి దారుణం విషాదం చోటు చేసుకుంది. ఇప్పటి వరకు 107 మంది మృతి చెందగా, దయచేసి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు బీసీ మిత్రులు ఎవరైతే ఉంటారో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఈ సంఘాలను అభిమానించే నాయకులు ఎవరైతే ఉంటారో దయచేసి ఈ బీసీ ప్రజలు మన ఛానల్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీకు జరిగిన అన్యాయం గురించి కొట్లాడడానికి ఛానల్ ఉన్నది కాబట్టి దయచేసి ఈ ఛానల్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం మీ దగ్గర ఉన్నది. ఇక 146 మంది తీవ్ర గాయాలతో ఉన్న వారిని రెస్క్యూ టీం కాపాడింది. గంట గంటకు మృతుల సంఖ్య పెరుగుతుంది. ఇరువాంజీ నదిలో అది చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ కొండ చీరలు విరిగిపడి దాదాపుగా 107 మంది మృతి చెందారట. ఇంకా పెద్ద సంఖ్యలో, భారీ సంఖ్యలో గల్లంత అయ్యారట. మరి ఇక కొండ చీరలు విరిగి పడితే గట్ల పరిస్థితి ఉంటుంది. ఇక తెలంగాణకు నిధులు ఇచ్చాం, PM మిత్ర టెక్స్టైల్స్ పార్కు కేటాయించాం, గ్రీన్ ఫీల్డ్ పార్కుకు రూపాయలు 500 కోట్లు కేటాయించాం. ఏపీ తెలంగాణ రైల్వే పనులు 1596 కోట్లు ఇచ్చినాం. తెలంగాణ మహారాష్ట్ర రైల్వే ప్రాజెక్టులకు రూపాయలు 4686 కోట్లు నిధులు తెచ్చిచ్చాం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అంటా ఉన్నారు. ఇక తెలంగాణకు భారీ అన్యాయం జరిగిందని ఒక వీడియోనైతే వైరల్ అవుతూ ఉన్నది, ఒక వార్తనైతే వైరల్ అవుతూ ఉన్నది. కాబట్టి నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు ఏం చెప్తున్నారంటే, గ్రీన్ ఫీల్డ్ పార్కు కట 500 కోట్లు ఇచ్చిరట, 500 కోట్లు కేటాయించారు, ఇచ్చిరాలు కేటాయించినామని చెప్పింది. ఏపీ తెలంగాణ రైల్వే పనులకు 1596 కోట్లు ఇచ్చినాం. అయితే తెలంగాణ మహారాష్ట్ర రైల్వే ప్రాజెక్టులకు అట 4686 కోట్లు నిధులు కేటాయించిందట, వెచ్చించినాం అని చెప్తా ఉన్నది. ఇక అయితే సంబరంగా వ్యవసాయం రాజకీయం కాదు. ఇప్పటి వరకు 12,000 కోట్ల రుణమాఫీ చేసినాం, 12,000 కోట్ల రుణమాఫీ చేసినాం, 12,000 కోట్లు రుణమాఫీ చేసినాం. కాంగ్రెస్ మాటిస్తా శిలాశాసనమే. ఆగస్టులో రూపాయలు 2 లక్షల లోపు మాఫీ, రుణమాఫీతో చిత్తశుద్ధి నిరూపించుకున్నాం. తెలంగాణకు తాకట్టు పెట్టిన బీఆర్ఎస్ సర్కార్, తెలంగాణను తాకట్టు పెట్టిన బీఆర్ఎస్ సర్కార్ అప్పులకే 43,000 కోట్ల వడ్డీ కడుతున్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించిన అంశం కూడా చూసుకోవచ్చు. ఇక పల్లా వర్సెస్ తుమ్మల, ఇక్కడ ఇప్పటి వరకు 12,000 కోట్ల రుణమాఫీ చేసినామని వీళ్ళు చెప్తా ఉన్నారు కదా. ఈ రుణమాఫీ సంగతి నేను చెప్తా కదా, తొందరలోనే చెప్తా, ఇంకో పేపర్లో చెప్తాం. అసలు ఈ స్కాములు ఎన్ని జరుగుతున్నాయి, ప్రజలకు ఎంత మటుకు డబ్బులు ఇస్తూ ఉన్నారు, మరి ఈ స్కాములు ఎన్ని చేస్తూ ఉన్నారు, మన పేరు చెప్పుకొని మన బిస్కెట్ల రూపకంలో వేసి నిజంగా వాళ్ళు ఎంత దోసుకుంటా ఉన్నారో నేను చెప్తా ఒకసారి.